Hello everyone, welcome to our channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈ ఎపిసోడ్ మొత్తం కూడా చాలా చాలా బాధాకరంగా ఉంటుందండి. సో ఎందుకు అనేది వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అక్షయ్ పొద్దున్నే నిద్రలేవగానే అవని కాఫీ తీసుకువచ్చి తనని నిద్రలేపి తనకి ప్రేమగా కాఫీ తాగిపిస్తున్నట్లుగా ఫీల్ అవుతాడు. కానీ మేల్కొనేసరికి అవని కళ్ళ ముందు ఉండదు. అక్షయ్ అవని కోసం చాలా ఆరాటపడుతూ ఉంటాడు. ఇక తన జ్ఞాపకాలన్నీ కూడా తన కళ్ళ ముందు ఉంటాయి. తను చాలా బాధపడతాడు. మరోవైపు కమల్ కూడా నిద్ర లేచేసరికి తన గది నుండా ఆరాధ్య అమ్మ కోసం రాసిన లెటర్స్ అయితే ఉంటాయి. కమల్ ఆ లెటర్స్ చూడగానే ఒక్కసారిగా హవాక్ అవుతాడు. ఎందుకంటే ఆ లెటర్స్లో అమ్మ ఎక్కడున్నావు, నువ్వు నాకు కావాలి అంటూ ఆరాధ్య తను చాలా బాధపడుతూ రాసిన లెటర్స్ అవి. వాటిని చూడగానే చాలా బాధపడతాడు కమల్. తర్వాత ఆరాధ్య ఇంట్లో కనిపించకపోయేసరికి అక్షయ్ తనని వెతుక్కుంటూ కమల్ దగ్గరికైతే వస్తాడు. అక్కడున్న లెటర్స్ తను కూడా చూస్తాడు. తను కూడా షాక్ అయిపోతాడు. ఎందుకంటే అమ్మ కోసం ఇంతలా ఆరాటపడుతుంది కాబట్టి. తర్వాత తనను వెతుక్కుంటూ ఆరాధ్య దగ్గరకైతే వస్తారు. ఆరాధ్య ఓ చోట ఒంటరిగా కూర్చొని అమ్మ ఫోటో చూస్తూ చాలా ఏడుస్తూ ఉంటుంది. అమ్మ ఎక్కడున్నావు అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు అందరూ కూడా అక్కడికి వస్తారు. అప్పుడు పార్వతి తనను ఓదార్చాలని చూస్తున్నప్పటికీ నానమ్మ నీపై నాకు చాలా కోపంగా ఉంది అంటూ కసురుకుంటుంది. ఇక ఎవరెన్ని రకాలుగా చెప్పినప్పటికీ ఆరాధ్య మాత్రం వినిపించుకోదు. కేవలం తాతయ్య బాబాయ్లు చెప్తే మాత్రమే వింటుంది. ఇక బాబాయ్ మాత్రం అదేనండి కమల్ తనని ఎత్తుకొని నువ్విలా ఏడిస్తే అమ్మ రాదని నీకు ముందే చెప్పాను కదా, నువ్వు ఏడవద్దు బంగారం అంటూ తననైతే బుజ్జగిస్తాడు. ఇక ఆరాధ్యని ఎత్తుకొని తన గదిలోకి అయితే వెళ్ళిపోతాడు. ఇదిలా ఉంటే మరోవైపు అవని ఒక సీను అనే పని మనిషి ఇంట్లో ఉంటుంది. తను ఒంటరిగా కూర్చొని తన కుటుంబం గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. కానీ ఆ బాధ కనకంకి అస్సలు నచ్చదు. తనతో ఎలాగైనా సరే పనులు చేయించాలి అని తన మనసులో అయితే అనుకుంటుంది. ఇంకేముంది, తన ముందు బోలెడని గిన్నెలు అయితే వేసుకుంటుంది. ఇక ఆ గిన్నెలు తోమడం తనకు అస్సలు ఇష్టం లేదు. ఎలాగైనా సరే అవని చేత పనులు చేయించాలి అనుకొని వంట చేస్తున్నప్పుడు నా చెయ్యి కాలింది, నేను ఏ పని చేసుకోలేకపోతున్నాను అంటూ బాధపడుతున్నట్లు యాక్టింగ్ చేసింది. పాపం అవనికి కనకం కుట్ర గురించి ఏమీ తెలియదు కాబట్టి ఆ గిన్నెలన్నీ కూడా తను తోముతుంది. అది చాలదు అన్నట్టు కనకం విడిచిన బట్టలు అన్నీ కూడా తీసుకొచ్చి అవని ముందు వేస్తుంది. అవన్నీ కూడా ఉతకమని చెప్తుంది. అవనికి ఏమీ తెలియదు కాబట్టి ఆ బట్టలు కూడా ఉతుకుతుంటుంది. మహారాణిలా బ్రతికిన అవని ఒక పనివాడి ఇంట్లో ఒక పని మనిషిలాగా పనులు చేయాల్సి వస్తుంది. తనని చూస్తుంటే చాలా బాధేస్తుందండి. తర్వాత కమల్ డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి వాటర్ తాగడానికి వస్తాడు. కానీ అక్కడ తిన్న ప్లేట్లు కూడా అక్కడ పడి ఉంటాయి. నీట్నెస్ అన్న ముచ్చట ఉండదండి. ఎటు చూసినా కూడా నీట్గా అస్సలు ఉండదు. దాంతో కమల్కి చిరాకు వేసి అమ్మా నాన్నకైతే పిలుస్తాడు. వదిన ఉన్నప్పుడు వంటగది కూడా పూజ గదిలో ఉండేది. ఇప్పుడు పూజ గది కూడా చిందర వందరగా ఉంది. కావాలంటే రండి చూపిస్తానంటూ ఆ పూజ గది అయితే చూపిస్తాడు. తను చెప్పినట్టుగానే పూజ గది అంతా కూడా చిందర వందరగా ఉంటుందండి. వదిన ఇంట్లో ఉన్నప్పుడు అందరికంటే ముందే లేచి పూజ గదిలో దీపం వెలిగించేది. కానీ ఇప్పుడు ఎలా ఉందో చూసారా? ఇంట్లో వదిన లేకపోవడం వల్ల ఇంట్లో ఉన్న కలగంతులు వెళ్ళిపోయాయని మీకు అర్థం కావడం లేదా అంటూ చాలా బాధపడతాడు. కానీ భానుమతి మాత్రం ఈ ఒక్కరోజు ఇలా ఉందని చెప్పేసి రోజు అలాగే ఉంటుందా? అయినా ఆవిడ లేకపోతే ఏదో పెద్ద అపచారం జరిగినట్టు, ఆవిడ లేకపోతే మన మీద బ్రతకలేనట్టు ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావేంటి అంటూ కసురుకుంటుంది. ఇక కమల్ కూడా వదిన గురించి తప్పుగా మాట్లాడితే నేను అసలు ఊరుకోను, అసలు వదిన గురించి మాట్లాడే అర్హత కూడా నీకు లేదు అంటూ చాలా కోపం చేస్తాడు. ఇదంతా చూస్తూ ఉన్న రాజేంద్ర ప్రసాద్, చూసావా పార్వతి, ఇంటిని చూడు తర్వాత ఇల్లాలిని చూడు అంటారు, ఇప్పుడు అర్థమవుతుందా అంటూ చాలా బాధపడతాడు. తర్వాత కమల్ కూడా, అన్నయ్య ఇంట్లో ఇంతమంది ఉన్నాము కానీ వదిన లేకపోతే ఎవ్వరు లేనట్టుగానే ఉంది, ఇల్లంతా బోసిపోయినట్టుగా ఉంది అన్నయ్య అంటూ చాలా బాధపడుతూ తన గదిలోకి అయితే వెళ్ళిపోతాడు. తర్వాత భానుమతి పార్వతి ఇద్దరు కూడా పల్లవి గదిలోకి అయితే వస్తారు. కానీ పల్లవి మాత్రం గాఢ నిద్రలో ఉంటుంది. అప్పుడు పార్వతి తనని నిద్రలేపి, నువ్వు ఇంటి కోడలివి, పొద్దున లేచి అన్ని పనులు చూసుకోవాలి, మగవాళ్ళందరూ లేచిన తర్వాత కూడా ఆడవాళ్ళు లేవకపోతే అంత మంచిది కాదమ్మా, అర్థం చేసుకో అంటూ తనైతే వెళ్ళిపోతుంది. కానీ భానుమతి మాత్రం అక్కడే ఉంటుంది. అప్పుడు పల్లవి, ఏంటమ్మమ్మా పొద్దు పొద్దునే ఈ సుప్రభాతాలు ఏంటి అంటూ కసురుకుంటుంది. దాంతో భానుమతి, ఇప్పుడు ఇంట్లో అవని లేదు కాబట్టి అన్ని పనులు నువ్వే చూసుకోవాలి, లేదంటే నీకంటే అవనియే బెటర్ అంటారు అందరూ అని తనైతే చెప్తుంది. ఇక పల్లవి అయితే, అమ్మమ్మ ఈ ఇంటిని ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా నా గుప్పిట్లో పెట్టుకుంటాను అని తనైతే చెప్తుంది. తర్వాత రాజేంద్ర ప్రసాద్కి పార్వతికి కాఫీ తీసుకుని వస్తాడు సేను. ఆ కాఫీ తాగిన వెంటనే ఆ కాఫీ అస్సలు నచ్చదు రాజేంద్ర ప్రసాద్కి. ఇక అవన్నీ గుర్తొస్తుంటుంది. ఇంట్లో పరిస్థితులు మారడమే కాదు, ఆఖరికి మంచి కాఫీ తాగే అదృష్టం కూడా నాకు లేదు. అయినా ఇంట్లో ఒక్క మనిషి లేకపోవడంతో ఇన్ని మార్పులు వచ్చాయా అంటే రాను రాను ఇంకెన్ని మార్పులు వస్తాయో అంటూ చాలా బాధపడతాడు. తర్వాత కమల్ ఆరాధ్యకి ఒక అమ్మలాగా జడవేస్తాడు, స్కూల్కి ముద్దుగా రెడీ చేస్తాడు. మరోవైపు అక్షయ్ కూడా తన కూతురు స్కూల్ బ్యాగ్ సర్దుతూ ఉంటే అప్పుడే ఆరాధ్య వస్తుంది. నా బ్యాగ్ నేనే సర్దుకుంటాను అని చెప్తుంది. ఇక అక్షయ్ అయితే చాలా బాధపడతాడు. అప్పుడు కమల్ అన్నయ్యతో చెప్పి ఆరాధ్యని స్కూల్కి అయితే తీసుకుని వెళ్తాడు. ఇది ఇలా ఉంటే అక్షయ్ కూడా ఆఫీస్కి వెళ్తుంటే అవనినైతే పిలుస్తాడు. రెగ్యులర్గా అవని తనకి లంచ్ బాక్స్ పెట్టిస్తుంది కాబట్టి అదే విధంగా పిలుస్తాడు. ఇక వాళ్ళ అమ్మ వచ్చి వంట రెడీ కాలేదు, తర్వాత క్యారేజ్ పంపిస్తానంటూ తనకైతే చెప్తుంది. అక్షయ్ మాత్రం చాలా బాధపడతాడు. ఎందుకంటే అవని ఇంట్లో ఉన్నంత వరకు అన్ని పనులు తను ఒక్కతే చేసేది కాబట్టి. ఇదిలా ఉంటే అవని కూడా తన కూతురు ఆరాధ్యని చూడాలని తన మనసు అంతే ఆరాటపడుతుంది. దాంతో కనకంకు చెప్పి నా కూతురిని చూసి వస్తాను అని చెప్తుంది. కానీ కనకం మాత్రం నాకు చెయ్యి కాలింది, నాకు నొప్పిగా ఉంది, అందుకని వంట చేసి వెళ్ళమని చెప్తుంది. ఇక అవని ఏం చేయలేని పరిస్థితిలో కట్టెల పొయ్యి మీద వంటంతా కూడా పూర్తి చేస్తుందండి. మహారాణిలా ఉన్న అవని ఇప్పుడు ఒక పనివాడి ఇంట్లో ఒక పని మనిషిగా పనులు చేస్తుంటే చూడడానికి చాలా బాధగా ఉందండి. మరి రేపటి వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోవద్దు.